రోజు మేము ఆలు దమ్ బిర్యానీ చేయబోతున్నాం. ఎలా చేయాలో మేము చూపిస్తాం. ముందుగానైతే రైస్ నానబెట్టుకుంటున్నాం. సరిగా కడుక్కోవాలి మంచిగా. ఆలునైతే మేము కట్ చేసుకుంటున్నాం.
ఆలుగడ్డ ముక్కల్ని ఈ సైజులో కట్ చేసుకోవాలి.
మంచిగా కడుక్కోవాలి. ఆలుగడ్డలు అయితే గిన్నెలోకి తీసుకోవాలి. దీంట్లోకైతే మేము మసాలాలు తీసుకుంటున్నాం. ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా పువ్వు, బిర్యానీ పువ్వు, ఆకు, బిర్యానీ ఆకు, లవంగాలు
వేసుకున్నాం.
పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. కారం వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి.
ఉల్లిగడ్డలు కట్ చేసుకొని మంచి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇందాక డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. నిమ్మరసం పోసుకోవాలి గింజలు రాకుండా. ఇందాక ఉల్లిగడ్డలు వేంపుకున్న నూనె తీసి పోసుకోవాలి. మంచిగా ఒకసారి కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి, ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి.
నెయ్యి పోసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి.
వచ్చేసింది. మనమైతే ఇప్పుడు మసాలాలు వేసుకోవాలి. బిర్యానీ పువ్వు, అనాస పువ్వు, జాపత్రి, దాల్చిన చెక్క, సాజీరా, ఇలాచి, లవంగాలు, బిర్యానాకు ఇవన్నీ అయితే ఎసరులో వేసుకుందాం. ఎసరుకు సరిపడా ఉప్పు, కొంచెం పుదీనా కూడా వేసుకుందాం. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే ఎసరులో వేసుకుందాం. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇదే ఎసరిని అయితే ఒక కప్పు నేనైతే ఇంట్లోకి తీసుకుంటాను, ఎందుకంటే ఆలుగడ్డలు మంచిగా ఉడకాలి కాబట్టి. రైస్ అయితే బాయిల్ అవుతుంది. ఇప్పుడైతే 60% అయినది వేసుకోవాలి. మిగతాది 90% అయినాక వేసుకోవాలి, ఎందుకంటే మనం వాటర్ వేసుకున్నాం కాబట్టి ఉడుకుతుంది. దీన్ని అయితే మనం లెవెల్గా అనుకోవాలి ఫస్ట్ అయితే. మిగతా రైస్ని అయితే మొత్తం వేసేసుకుంటున్నాం. లెవెల్గా అనుకోవాలి. మేమైతే రొట్ట పెంక పెట్టి పెట్టుకుంటున్నాం, ఎందుకంటే డైరెక్ట్ పెడితే మాడుతుంది కాబట్టి. మన బిర్యానీ అయితే రెడీ అయింది. మూత తీసుకుంటున్నాం. మనమైతే కొంచెం నెయ్యి వేసుకోవాలి. బిర్యానీ అయితే రెడీ అయింది. చాలా చాలా బాగుంటుంది. Thanks for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మేము ముందుకు వస్తాం.